కాకరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: కాకరకాయలు అర కేజీ తీసుకొని పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, ధనియాల పొడి తీసుకున్నా నేను. అన్నీ లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయలు ముందే ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా అంటే కొద్దిగా ఆయిల్ షాలో ఫ్రై లాగా వేసుకొని కాకరకాయలు ఉడకబెట్టినవి వేయించుకోవాలి. బాగా కరకరలాడేటట్టు కాకుండా కొద్దిగా గట్టిగా అయ్యేటట్టు వేయించుకోవాలి. చేదు చాలా వరకు పోతుంది. అలా వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టఫ్ చేసుకోవాలి. మనం ముందుగా వేయించుకొని పొడి చేసుకున్న పెట్టుకున్నవి అన్నీ స్టఫ్ చేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో లైట్గా 2 మినిట్స్ వేయించాలి. ఆ పొడి స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే దాంట్లో వేసేయచ్చు. నేనైతే దాంట్లో వేసేస్తున్నాను. ఇలా పొడి పట్టుకొని నిలవ కూడా ఉంచుకోవచ్చు. అంతే, kakarakaya fry రెడీ అవుతుంది. సర్వ్ చేసుకోవడం.